Audio Jungle.
తీస్తారా?
తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు శ్రీ రవి గుప్తా గారిని నేను, మా కొల్లాపూర్ మాజీ శాసనసభ్యులు శ్రీ బీరం హర్షవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా నాగర్ కర్నూలు మాజీ శాసనసభ్యులు శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి గారు, అలాగే మరి అచ్చంపేట మాజీ శాసనసభ్యులు మాజీ విప్ గువ్వల బాలరాజు గారు, మేమందరం కూడా ఈరోజు వారిని కలవడం జరిగింది.
తీస్తారా? ఎందుకు తీసుకుంటారు? డీజీపీ డీజీపీ ఆఫీస్ డీజీపీని కలిసారు. ఓకే ఓకే ఓకే
మరి తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రత పరిస్థితి ఘోరంగా ఉన్నది. మరి ముఖ్యంగా నాగర్ కర్నూలు జిల్లాలో అయితే చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి. అచ్చంపేట నియోజకవర్గం అయితేనేమి, కొల్లాపూర్ నియోజకవర్గం అయితేనేమి, నాగర్ కర్నూలు నియోజకవర్గం అయితేనేమి, చాలా చోట్ల కూడా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద విచ్చలవిడిగా పట్టపగలే దాడులు చేస్తూ ఉన్నారు. కార్యకర్తలకు ప్రాణాలకు రక్షణ లేదు, పేద ప్రజలకు కూడా ప్రాణాలకు రక్షణ లేదు. గ్రామీణ ప్రాంతాల్లో కొల్లాపూరు, అచ్చంపేట, ఈ నాగర్ కర్నూలు ఈ నియోజకవర్గాల్లో గ్రామీణ ప్రాంతాల్లో భయానక వాతావరణం నెలకొన్నది. మళ్ళీ నయీం ముఠాలు మరి తలెత్తుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా అచ్చంపేట ప్రాంతంలో మళ్ళీ నయీం ముఠాలు మరి తిరుగుతున్నాయని చెప్పేసి చాలా సమాచారం ఉన్నది.
కెమెరా గణేష్ వస్తుంది.
మరి నిన్న నిన్న కాక మొన్న అచ్చంపేట పట్టణంలో పట్టపగలే పోలీసుల కళ్ళ ముందరే మారణాయుధాలతో దాడి చేస్తే పోలీసులు వాళ్ళని కనీసం అరెస్ట్ కూడా చేయలేదు. ఇప్పటి వరకు కూడా నిందితులు పరారీలో ఉన్నారు. వాళ్ళందరూ మరి స్థానిక కాంగ్రెస్ ఎమ్మెల్యే డాక్టర్ వంశీకృష్ణ కస్టడీలో ఉన్నారని చెప్పేసి ఆ ప్రాంతంలో బాధితులందరూ చెప్తా ఉన్నారు. కొల్లాపూర్ ప్రాంతంలో కూడా అంతే, పోలీసులు బీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడులు జరుగుతుంటే పట్టించుకోవడం లేదు. అదేవిధంగా మరి సామాన్య ప్రజల మీద కూడా కాంగ్రెస్ వాళ్ళు మరి మంత్రి జూపల్లి కృష్ణారావు గారి అండదండలతోని విపరీతంగా దాడులు జరుగుతూ ఉన్నాయి. దీన్ని కూడా ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. మరి ఎంత ఘోరం అయిపోయిందంటే నాగర్ కర్నూలు జిల్లాలో వ్యవస్థ ఇలా దాడులు చేసి నిందితులు పట్టపగలే రోడ్ల మీద తిరుగాడుతున్నా కూడా వాళ్ళను పట్టుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో ప్రశ్నించే పరిస్థితి కూడా లేదు. మరి ఒకవైపు మరి మన్నె క్రిషాంక్ అనే ఒక సీనియర్ నాయకుడు, పార్టీ సీనియర్ నాయకుడు ఒక ట్వీట్ చేస్తేనే పోలీసు వాళ్ళు తీసుకుపోయానని చౌటుప్పల్ పోలీస్ స్టేషన్లో పెట్టి అక్కడ నుంచి సీదా ఎఫ్ఐఆర్ బుక్ చేసి చంచల్గూడ జైలుకు పంపించారు. మరి మన్నె క్రిషాంక్ విషయంలోనేమో టాస్క్ ఫోర్స్ పెట్టి ఆయన వెంటనే ఆగ మేఘాల మీద తీసుకుపోయి మరి చంచల్గూడ జైల్లో పెట్టిండ్రు. మరి అదే మా విషయంలో మేము బాధితులమైనప్పుడు, మా మీద దాడులు జరుగుతూ ఉన్నప్పుడు కంటిన్యూస్గా మరి కాంగ్రెస్ నాయకులను ఎందుకు అరెస్ట్ చేయడం లేదు? మరి వాళ్ళంటే వాళ్ళకొక న్యాయమో మాకో న్యాయమో, వాళ్ళకొక చట్టం ఉంటుంది మాకో చట్టం ఉంటుందా, వాళ్ళకో రూల్ ఉంటుంది మాకో రూల్ ఉంటుందా?
హలో,
మరి మేము ఇంకో ఘోరం ఏంటంటే మరి మా కార్యకర్తలు మా మీద దాడి జరిగింది అని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా మరి తీసుకోవడం లేదు, మా కంప్లైంట్స్ రిజిస్టర్ చేయడం లేదు.
అయిపోయింది ఆల్రెడీ. ఇందాక మాట్లాడుతున్నాడు, వెళ్ళిపోవడమే. వచ్చి మాట్లాడుతున్నాడు ఆల్రెడీ.
మరి వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మా శాసన మాజీ శాసనసభ్యులకు హర్షవర్ధన్ రెడ్డి గారికి కానీ ఈ పెద్ద ఎత్తున కూడా వీళ్ళ మీద దాడులు చేస్తూ ఉన్నారు. వీళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం ఉందనే దాంతోనే మేము ఆ అదే విషయం గౌరవ డీజీపీ గారు రవి గుప్తా గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి పెద్ద ఎత్తున ఈ సమస్యాత్మకమైన గ్రామాలు ఏవైతున్నాయో ఆ గ్రామాల పికెట్లు కూడా పెట్టాలని చెప్పేసి కూడా డీజీపీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ దాడులు చేస్తున్న వ్యక్తులను కూడా ఇంతవరకు పోలీసులు అరెస్ట్ చేయడం లేదు. వాళ్ళ మీద అర్జెంటుగా పీడీ యాక్ట్ కూడా పెట్టాలని చెప్పేసి మేము డీజీపీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. మరి ఫీల్డ్ ఆఫీసర్స్ అందరితో కూడా చర్చించి ఉన్నత స్థాయిలో మరి పూర్తిగా విచారణ చేసి మరి బాధితులందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పేసి డీజీపీ గారు చెప్పడం జరిగింది. ఏదేమైనా మరి ఇవాళ రాష్ట్రానికి మరి హోంమంత్రి, ముఖ్యమంత్రి ఇద్దరు ఒకటే. మరి ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ మరి ఆయన సొంత నియోజకవర్గం అచ్చంపేట, ఆయన పుట్టింది అచ్చంపేట నియోజకవర్గం. ఆయన అండదండలు చూసుకొని, ఆయన కుటుంబ సభ్యుల అండదండలు చూసుకొని పోలీ అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విపరీతంగా దౌర్జన్యం చేస్తున్నారు, గూండాగిరి చేస్తున్నారు. హాస్పిటల్లో మరి చికిత్స పొందుతుంటే కూడా వాళ్ళని కూడా వచ్చి పోలీసులు అర్జెంటుగా వచ్చి పోలీసులకు రాండి మిమ్మల్ని అరెస్ట్ చేయాలని అంటున్నారంటే మీరు అర్థం చేసుకోండి ఎంత ఘోరమైన పరిస్థితి నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నది. అందుకొరకు ఈ అరాచకానికి మరి తెర దించాలి, లేకపోతే మాత్రం మరి రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది అని కూడా నేను ఇవాళ మరి కాంగ్రెస్ నాయకులను హెచ్చరిస్తున్నా. మరి బీఆర్ఎస్ పార్టీ కూడా అధికారంలో ఉన్నది, కానీ ఇంత అరాచకం ఎప్పుడు జరగలేదు. కానీ ఇలా కాంగ్రెస్ వచ్చి ఆరు నెలలు కూడా కాలేదు, అరాచక శక్తులన్నీ కూడా మళ్ళొకసారి జూలు విధించి అలా గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలను భయాందోళన గురి చేస్తున్నారు. ఈ నిరంకుశ పాలన పోవాలి, ఈ అభద్రతా భావం ఉండకూడదు గ్రామీణ ప్రాంతాల్లో, ఈ రాజ అరాచకం ఉండకూడదు, ఈ దౌర్జన్యం ఉండకూడదు అని చెప్పేసి మేము ఇలా డీజీపీ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
వాళ్ళ మీద ఉల్టా కేసులు పెట్టడం, మిమ్మల్ని కాదు మీ నాయకులను ఎవరినైనా సరే ఏమైనా చేస్తాం, మీ చెప్ దిక్కునతోనే చెప్పుకోండి అనే విధంగా బెదిరిస్తూ ఉన్నారు గ్రామాలలో. చాలా నాగర్ కర్నూలు, కొల్లాపూర్, అచ్చంపేట ప్రాంతంలో బాగా దాడులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేమంతా కూడా పోలీసు అధికారులను ఒకటే రిక్వెస్ట్ చేస్తాం, న్యాయం చేయండి, అందరికీ ఒకటే న్యాయం. ఇక్కడ ఉన్నటువంటి నిన్న ఒక చిన్న సంఘటన, ఒక ఒక మహిళపై బోరబండ తాండా అనే గ్రామంలో ఒక మహిళపై దాడి చేసి ఆమె భర్తను కొడితే ఇద్దరు పోలీస్ స్టేషన్కి పోతే కనీసం కంప్లైంట్ తీసుకోలేదు. కంప్లైంట్ తీసుకోకుండా మీరు ఫిర్యాదు ఇచ్చేదాని బదులు మీ ప్రాణాలకు హాని ఉంటుందని చెప్పి పోలీసు వాళ్ళు స్వయంగా చెప్పడం గమనార్హం. కాబట్టి మేమందరినీ కూడా మరి హోంమంత్రి, ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. పాత మహబూబ్నగర్ జిల్లా వాసి మీరు దీనిపై దృష్టి పెట్టండి. శాంతి భద్రతను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మా మా అందరికీ రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉందనే విషయాన్ని
సెక్యూరిటీ కావాలని చెప్పి కోరిరా, ప్రాణహాని ఉందని చెప్పి ఇబ్బంది పడుతుంది.
మేమందరం కూడా మాజీ శాసనసభ్యులు మాకు రక్షణ కల్పించమని చెప్పి కూడా డీజీపీ గారిని కోరాం.
Thank you very much.